బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్కారం, బహుజన నైన్ న్యూస్ కి స్వాగతం. పెదపల్లి పార్లమెంటు ఎన్నికల సంగ్రామంలో తెలంగాణ మాదిగ హక్కుల దండోరా మద్దతు బీఆర్ఎస్ పార్టీకే కుసనపెల్లి రవి, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. అపర కుబేరునికి కార్మిక నాయకునికి మధ్య జరుగుతున్న ఈ ఎన్నికల పోరులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరినీ కలుపుకుని అందరికీ అందుబాటులో ఉండే మంచి మనసున్న నాయకుడు కొప్పుల ఈశ్వర్ గారు ఒకే కుటుంబం నుండి ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉండగా ప్రజా జీవితంలో లేని వ్యక్తి అమెరికా నుండి డైరెక్ట్గా తీసుకొచ్చి ఈ పెదపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టడం, ఇక్కడ ఎస్సీలలో నాయకుడే లేడా అనే విధంగా ఒకే కుటుంబానికి అన్ని కట్టబెట్టడం ఈ ఎస్సీ జాతికి తీరని నష్టమని, ఎస్సీ నాయకుల్ని ఎదగనీయకుండా ఎప్పుడూ మేమే ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో ధనబలం ఉపయోగించి టికెట్ తీసుకుని పోటీలో ఉన్న వ్యక్తికి తగిన గుణపాఠం చెప్పే విధంగా దళిత సమాజం ఓటు ద్వారా వారికి బుద్ధి చెప్పి పేదవర్గానికి ఎన్నో రకాలుగా సేవలు అందించిన కొప్పుల ఈశ్వర్ గారి గెలుపుకు తోడ్పడాలని మాదిగ ఉపకులాలు కారు గుర్తుకు ఓటు వేసి కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించాలని మాదిగ మాదిగ ఉపకులాల సోదరులకు పిలుపునివ్వడం జరిగింది. నాయకులు గద్దాల నర్సయ్య, జిల్లా నాయకులు సంటి మల్లేష్, నియోజకవర్గం అధ్యక్షులు కూసనపల్లి తిరుపతి, రామగిరి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేడు జరగబోయే పార్లమెంటు ఎన్నికలలో అపర కుబేరునికి ఒక కార్మిక నాయకునికి మధ్యలో జరుగుతున్న ఈ సంగ్రామం సంగ్రామంలో మాదిగ సమాజం ఓటు చైతన్యమై ఈరోజు ఎస్సీలకు మాదిగ జాతికి ఎలాంటి పదవులు కానీ టిక్కెట్లు కానీ రాకుండా ఒకే కుటుంబం ఈ అణ అణగదొక్కే వ్యవస్థ చేస్తుంది. అందుకు వారికి బుద్ధి వచ్చే విధంగా కార్మిక నాయకుడు, సౌమ్యుడు, నిరుపేదల వ్యక్తి కొప్పుల ఈశ్వర్ గారికి మాదిగ జాతి సపోర్ట్గా ఉండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పిలుపునియడం జరుగుతుంది. సోదరులారా, ఎస్సీ మాదిగ ఈరోజు ప్ర అన్ని పార్టీలు, ఈవెన్ బీఆర్ఎస్ పార్టీతో సహా అన్ని పార్టీలు కూడా మాదిగ జాతిని విస్మరించింది. అందులో అంబేద్కర్ ఆలోచన విధానం కొంత తీసుకొని దళిత బంధు లాంటి పథకాలను ప్రవేశపెట్టిన కేసీఆర్ గారు దాన్ని ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి అందరికీ అందే విధంగా చేసిన కొప్పుల ఈశ్వర్ గారి వారు అభివృద్ధిలో ముందుంటారు, ప్రజల పక్షాన ఉంటారు, నిరంతరం ప్రజలతోనే మమేకమై తిరిగే వ్యక్తి కాబట్టి అతనికి మనం సంపూర్ణంగా మద్దతు తెలిపి మన ఓటును ఆయనకు వేయడం వల్ల ఈ ఎవరైతే ఆధిపత్యం చెలాయించాలని చూ.